అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. భగవద్గీత ధారణ యజ్ఞంలో ఈరోజు శ్లోకం 7వ అధ్యాయం 9వ శ్లోకం. పుణ్యో గంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసో జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. పుణ్యో గంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసో జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. తాత్పర్యం: పృథ్వీ యందు పవిత్రమైన గంధ తన్మాత్రను, ఇంకా అగ్నియందు తేజస్సును అయి ఉన్నాను. ఇంకా సమస్త ప్రాణులయందును జీవశక్తిని, ఇంకా తాపసుల యందు తపస్సును అయి ఉన్నాను. ఇంకా తన పట్టికను కొనసాగిస్తున్నాడు కృష్ణ పరమాత్మ.
పుణ్యః గంధః పృథివ్యం, పృథివిలో ఉన్న సువాసనను నేను. పృథివిలో శబ్ద, స్పర్శ, రూప, రస గంధాలను అనుభవిస్తామని చూశాం. కానీ గంధం విషయం తీసుకుంటే ఒక్క పృథివికే గంధం ఉంది. దాని తర్వాత నీరుకు శబ్ద, స్పర్శ, రూప, రసాలు మాత్రమే ఉంటాయి. నీటికి కూడా వాసన వస్తుంది అని మీరంటే అది స్వచ్ఛమైన నీరు కాదు, దానిలో ఏదో కలిసింది. పృథివిలో సుగంధాన్ని నేను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. జాగ్రత్తగా పుణ్య గంధ పదాన్ని వేశాడు. ఎందుకంటే రెండు రకాల వాసనలు ఉంటాయి, అవి సుగంధం, దుర్గంధం. సుగంధం ఎందుకంటే మట్టికి స్వతహాగా మంచి వాసన ఉంది. ఎండాకాలంలో ఎండలు చెలరేగాక ఒక్కరోజు తొలకరి జల్లు కురిస్తే ఆ వానతో తడిసిన మట్టి వాసన చాలా బాగుంటుంది. అస్మి తేజః విభావసో, అగ్నిలో తేజస్సును నేను. అగ్నికి రెండు లక్షణాలు ఉన్నాయి, అవి కాంతి, వేడి. మామూలుగా తేజస్సు అంటే కాంతి, కానీ ఇక్కడ వేడిగా తీసుకోవాలి. అగ్నిలో అగ్నితత్వాన్ని నేను, ఎందుకంటే ఎర్రటి కాంతి ప్రతిసారి తెలియదు. వేడి నీళ్ళలో వేడి తెలుస్తుంది, కానీ కాంతి తెలియదు. అందువల్ల అగ్ని స్వరూపమైన వేడిని నేను. జీవనం సర్వభూతేషు, అన్ని ప్రాణులలోనూ జీవశక్తిని నేను. ప్రాణం ఉంటే ఒక వ్యక్తి శివం అవుతాడు, ప్రాణం పోతే శవం అవుతాడు. ఆ జీవశక్తిని నేను.
దేహో దేవాలయః ప్రోక్తః జీవో దేవః సనాతనః
మన మతం గొప్పతనం అదే. అన్ని జీవరాశులను గౌరవించమంటుంది. జంతువులలో, చెట్లలో కూడా ప్రాణశక్తి ఉంది, వాటిని రక్షించండి అంటుంది. పర్యావరణం సంక్షేమం కోరుతుంది మన మతం. ఇప్పుడు అన్నింటిలోనూ భగవంతుడు ఉన్నాడని చూసాం.
తపస్విషు తపశ్చాస్మి, తాపసులలో తపస్సును నేనే. ముందు శ్లోకంలో మొత్తం మానవ జాతిలో పౌరుషం నేను అన్నాడు. ఇప్పుడు మానవ జాతిలో ఉన్నతంగా ఎదిగిన ఋషులను తీసుకున్నాడు. తపస్సు చేసి వారు గొప్ప ఋషులయ్యారు. వారిలో ఉన్న తపశ్శక్తిని నేను అంటున్నాడు కృష్ణ పరమాత్మ.
ఈ రెండు శ్లోకాలను గమనిస్తే కృష్ణ పరమాత్మ పంచభూతాలను వర్ణించాడు. పృథివీ, జలం, అగ్ని, ఆకాశం గురించి చెప్పాడు. వాయువుని మనం కలుపుకోవాలి. పంచభూతాలను మనం దేవునిగా కొలుస్తాం. అందువలనే వీటికి ప్రత్యేకగా మనకు 5 శివాలయాలు ఉన్నాయి. అవి చిదంబరంలో ఆకాశలింగం, కాళహస్తిలో వాయులింగం, తిరువన్నమలైలో అగ్నిలింగం, జంబూకేశ్వరంలో జలలింగం, కాంచీపురంలో పృథివీలింగం ఉన్నాయి. దీని అర్థం పంచభూతాలను ఈశ్వర రూపంలో ధ్యానిస్తాము అని. ఈ శ్లోకాలు మనలో మార్పు రావడానికి ఉపయోగపడతాయి.